ఈ విగ్రహం ఒక ఋషి వారి తపశ్శక్తి సమాజానికి అందాలి అనే సంకల్పంతో చేసిందండి. ఇది ఒక ఋషి సమాజంలో ఉంటే వారు మానవులు కాబట్టి వారికి కూడా అలుపు అనేది ఉంటుంది, వారికి కూడా నిద్ర, ఆహారాలు అవసరాలు ఉంటాయి. అందుకని ఋషులు ఏం చేస్తారంటే వారి తపశ్శక్తి మొత్తం ఇలాంటి ఒక విగ్రహంలో దారిపోస్తారు. విగ్రహం అనుకోండి, మీరు రోజుకి 24 గంటలు వచ్చినా కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు, మీరు స్పర్శించవచ్చు. అది ఒక మనిషికి ఉన్న లిమిటేషన్ అనేది విగ్రహానికి ఉండదు. సో వారు ఏం చేశారంటే వారి తపశ్శక్తి సమాజానికి ఉపయోగపడాలి అని చెప్పేసి అని సుమారు 3 సంవత్సరాలు వారి తపశ్శక్తి ఈ విగ్రహంలో ధారపోశారు. ఈ విగ్రహం తాకితే ఏమవుతుంది అంటే, అసలు ఫస్ట్ మన విగ్రహం ఎందుకు తాకాలి? ఒక మహర్షి ఉన్నప్పుడు ఒక మహర్షిని ఎవరు తాకినా కూడా మా మహర్షి తపశ్శక్తి అనేది వారికి అందుతుంది. ఆ మహర్షి తపశ్శక్తి వల్ల వారికి ముక్తి లభిస్తుంది. అలాగే వారు వారి జీవితంలో ధర్మాలంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ చాలా బాగా చేసుకోగలరు. ఇది మహర్షులకున్న శక్తి, ఆ తపశ్శక్తికున్న చైతన్యం ఇది. ఇప్పుడు ఈ విగ్రహంలో వారు ఆ తపశ్శక్తి దారిపోయడం వల్ల ఈ విగ్రహాన్ని ఎవరన్నా తాకినప్పుడు ఆ తపశ్శక్తి వారిలో ప్రవేశించి వారికి ఆ ఋషి తపశ్శక్తి నిరంతరం అందుతుంటుంది. ఆ తాకిన రోజు నుంచి వీరు భూమి మీద ఉన్నంత వరకు ప్రతిరోజు తపశ్శక్తి వారికి అందుతూ ఉంటుంది. దాంతో ఏంటంటే మీలో ఆ చైతన్యం రోజు మీకు అంది మీకే తెలుస్తుంది. కొద్ది రోజులకి మీలో మీ పనిలో మీ మార్పు ఉంటుంది. మీ పని క్వాంటిటీ కానీ మీ పని క్వాలిటీ కానీ మీకు పెరుగుతుంది. మీరు శ్రమ కానీ మీరు పడే తపన కానీ పెరుగుతుంది. అనవసరమైన ఆలోచనలు అలాంటివి తగ్గి మీకు పని మీదనే మీకు ఫోకస్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ విగ్రహం ఎవరైతే తాకుతారో వారికి ముక్తి, వారి వంశంలో 7 తరాలు వెనక వాళ్ళకి కూడా ముక్తి, అలాగే వారి పిల్లలకి వారి మనవాళ్ళకి ఈ భూమి ఉన్నంత వరకు వారందరికీ కూడా ముక్తి. ఇది ఎలా పాసిబుల్ అంటే, ఈ ఋషి ప్రతిరోజు వారి పిల్లలందరికీ, ఆధ్యాత్మిక బిడ్డలందరికీ కూడా తపస్సు చేసి ఆ తపశ్శక్తి అందరికీ దారపోస్తారు. ఈ తపశ్శక్తి అనేది ఒక్కసారి ఎవరికైనా దారపోస్తే అది ఇంకా వారిని వదలదు, వారిని అలా వెంటపడుతూనే ఉంటుంది. అలాంటిది ఋషి ప్రతిరోజు మీకు దారపోస్తుంటే ఇంకెంతో ఆలోచించండి. ఇప్పుడు మన హిమాలయాల్లో చాలామంది ఋషుల కోసం వెతుక్కుంటూ తిరుగుతారు. ఒక్కసారి వీరి దర్శనం దొరికితే చాలు, ఒక్కసారి వీరి స్పర్శ దొరికితే చాలు. ఇంకా కొంతమంది ఏంటి అంటే ఒక్కసారి ఒక ఋషికి నేను సహాయం చేయగలిగితే చాలు అని కూడా వెళ్తుంటారు అన్నమాట. చాలామంది దగ్గర చాలా డబ్బులు పెట్టుకుని వెళ్తుంటారు అన్నమాట. ఋషులు ఏమైనా కనిపిస్తే మీరు తీసుకోండి అని చెప్పిస్తారు. వాళ్ళకి తెలుసు ఋషులకి ఇంత డబ్బు అవసరం లేదని, కానీ ఏం చేపిస్తారంటే మీరు తీసుకోండి స్వామి, మీరు ఇంకెవరికన్నా అవసరమైన వాళ్ళకి ఇచ్చేసేయండి అంటారు.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక్కసారి మా దగ్గర నుంచి కానీ తీసుకున్నారంటే ఆ తపశక్తి మాకు వస్తుంది, దానివల్ల మాకు మేలు అని చెప్పేసి అని. అలాంటిది ఇక్కడ ఇప్పుడు మామూలుగా ఋషులు మీకు దొరకాలి అంటే చాలా కష్టమైన ప్రదేశాల్లో కానీ దొరకరు మీకు. ఈ ఋషి మాత్రం ప్రయత్నపూర్వకంగా కావాలి అని చెప్పి సమాజంలో జస్ట్ మన సొసైటీలో అందరికీ యాక్సెసిబుల్గా అందరికీ అందే విధంగా పెట్టారనమాట. ఇది మీరు చూడండి, మీ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి తార్ రోడ్డు ఉందా లేకపోతే డొంక రోడ్లో వచ్చారా మీరు? సో అంత యాక్సెసిబుల్, అంత అందరికీ అందాలి అనే ప్రదేశంలో ఇక్కడ పెట్టారు. ఈ విగ్రహం తాకిన వాళ్ళకి ఇంకొకటి కూడా వీరు సంకల్పం చేశారు. ఏంటంటే ఎవరైతే తాకుతారో వాళ్ళ వంశంలో ప్రతి 7వ తరంలో ఒక నిష్ణాతుడు పుడతారు అని చెప్పారు. నిష్ణాతుడు అంటే ఏంటి అంటే వాళ్ళు ఏ పని అయితే చేస్తున్నారు, వాళ్ళు మగ్గం పని చేసే వాళ్ళైతే ఇంకా వాళ్ళు బెస్ట్ ఉంటారన్నమాట వీవింగ్లో. వాళ్ళకు డాక్టర్ పని చేసే వాళ్ళైతే వాళ్ళు బెస్ట్ డాక్టర్ అవుతారు. అలాగే లాయర్ అయితే ఒక బెస్ట్ లాయర్ అవుతారు. వాళ్ళు చేసే పనినే వాళ్ళు తపస్సు కింద భావించి చేస్తారు. అది నిష్ణాతత్వం అనేది. అలాంటి వాళ్ళు ఈ ఎవరైతే తాకుతారో వాళ్ళ వంశంలో ప్రతి 7వ తరంలో పుట్టాలి అని చెప్పేసి సంకల్పం చేశారు. ఇంకోటి, గాయత్రీమాత విగ్రహం మీరు ఏం చేయొచ్చు అంటే, మీ చేతిలో ఏమన్నా ఉంగరాలు కానీ గాజులు కానీ మెటలు ఉన్నాయనుకోండి, అవి తీసి ఈ కమండలంలో పెట్టేసి కొద్దిసేపు తర్వాత మీరు మళ్ళీ వేసుకొని వెళ్ళొచ్చు. ఎందుకు అంటే మనం తాకినప్పుడు మనకు తపశక్తి వస్తుంది. కానీ ఈ విగ్రహంలో తపశ్శక్తి చాలా ఉంది. లక్షల మంది వచ్చి తాకినా కూడా, లక్షల మంది కోట్ల మంది తాకినా కూడా వాళ్ళందరికీ ముక్తి ఇవ్వగలిగే అంత తపశక్తి ఉంది. కానీ ఈ తాకిన వారికి ఆ తపశక్తి తీసుకునే కెపాసిటీ ఎక్కువ ఉండదు. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చారో, మీరు ఇక్కడ విశాఖపట్నం దగ్గర మనకు బీచ్ ఉంది. బీచ్లోకి వెళ్ళేసేసి మనం నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, మీరు దోసిడితో తీసుకున్నా, అలాగే జగ్తో తీసుకున్నా, మగ్తో తీసుకున్నా, ఎంత తీసుకున్నా, ఎన్ని కోట్ల మంది వెళ్ళి తీసుకున్నా కూడా ఆ నీళ్ళు అలాగే ఉంటుంది. ఆ లెవెల్ అనేది ఏం తగ్గదు. అలాగే ఇక్కడ అంత తపశ్శక్తి ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ ఋషి ప్రతిరోజు 1,00,000 మందికి సరిపోయేంత తపస్సు చేసి ఆ తపశ్శక్తి మొత్తం దీనిలో దారపోస్తున్నారు. ఆ తపశ్శక్తి ఏంటి అంటే అలా ఉంటుంది, ఎవరన్నా తీసుకుంటే వాళ్ళకి వెళ్తుంది, లేకపోతే అలా ఉంటుంది. అంటే వారి ఉద్దేశం ఏంటంటే వారి శరీరం ఉన్నా లేకపోయినా ఆ తర్వాత కూడా ఈ తపశ్శక్తి సమాజానికి ఉపయోగపడాలి అని చెప్పేసి అని ఉన్నప్పుడే సమాజం కోసం ఈ విగ్రహంలో ఆ తపశ్శక్తి దారపోస్తున్నారు అనమాట. ఇప్పుడు మీరు ఈ గాజు దీనిలో పెట్టారు, ఏమవుతుంది అంటే ఈ విగ్రహంలో ఉన్న తపశ్శక్తి ఈ గాజులోకి ఛార్జ్ అవుతుంది. అది మీరు తీసుకెళ్లారనుకోండి, అప్పుడు మీతో పాటు ఇంకొంచెం ఎక్స్ట్రా తపశ్శక్తి తీసుకెళ్లేదానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని మేము ఏదైనా బంగారం కానీ రాగి కానీ వెండి కానీ ఏ వస్తువులు ఉన్నా కూడా అవి పెట్టేసేసి తీసుకోమంటాం. అదే స్త్రీలు అయితే ఇక్కడికి వచ్చి వాళ్ళ మాంగళ్యం దానిలో పెట్టి తీసుకోమని చెప్తాం అన్నమాట. జనరల్గా ఏం చేస్తామంటే ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నప్పుడు ఈ విషయం చెప్పము, ఎందుకంటే అందరూ తీసి పెడతారు, అది ఒకరిది ఇంకొకరికి మారిపోతుంది అని. అదే మీలా ఒకే గ్రూప్ వాళ్ళు వచ్చారనుకోండి, ఇబ్బంది ఉండదు, మీరు పెట్టుకోవచ్చు, దాని తర్వాత మీకే అర్థమవుతుంది ఎవరిది ఎవరిది అని చెప్పేసి. అది ఈ విగ్రహం ఎత్తు 9 అడుగులు, ఈ విగ్రహం బరువు 1800 కేజీలు. ఇది చేసిందేమో పంచలోహంతో అని. పంచలోహం అంటే ఐదు రకాల మెటల్స్ యూజ్ చేసి చేసింది ఇది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే పురుషులకి కేవలం ఉదయం 5 నుంచి సాయంత్రం 7 వరకు మాత్రమే ఉంటుంది ఆ దర్శనం. స్త్రీలకు మాత్రం 24 గంటలు ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కేవలం పౌర్ణమి రోజు మాత్రమే ఈ గుడిని తెరిచి ఉంటారు. వేరే ఏ గుడిలో లేని విధంగా ఇక్కడ మీకు గర్భగుడిలోకి ప్రవేశం ఉంటుంది. అలాగే మూల విరాట్ అమ్మవారిని కూడా తాకేదానికి ఛాన్స్ ఉంటుంది. మేము ఒక ఏమీ చదువురాని వాళ్ళు అలాగే కొండవాళ్ళు వస్తే వాళ్ళకి ఇవేమీ చెప్పం. వాళ్ళకి ఏం చెప్తామంటే వచ్చిన వెంటనే ఈ అమ్మగారు మీ అమ్మగారు అనుకోండి, ఈ అమ్మగారి విగ్రహాన్ని తాకి మీ కష్టాలు చెప్పుకోండి అంటాం అంతే. వాళ్ళకున్న నమ్మకానికి అది చాలు. ఇక్కడ నమ్మకం అనేది ముఖ్యం, విశ్వాసం అనేది ముఖ్యం. వాళ్ళు అలాగే ఆ విగ్రహాన్ని తాకి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు. మీరు ఎంత ఎక్కువ మీ కష్టాలు చెప్పుకుంటే మీరు అంత రిలాక్స్ అవుతారు. మీరు ఎంత రిలాక్స్ అయితే ఈ విగ్రహంలో ఉన్న తపశ్శక్తి మీకు అంత ఛార్జ్ అవుతుంది. అది ఇక్కడికి రావడానికి ఒకే ఒక అర్హత, ఎవరికన్నా కష్టం ఉంటే చాలు వాళ్ళు రావచ్చు ఇక్కడికి. వాళ్ళు ఏ కులమైనా పర్లేదు, ఏ మతమైనా పర్వాలేదు, ఏ ప్రాంతమైనా ఏ దేశమైనా పర్లేదు, ఎవరన్నా కూడా రావచ్చు. అలాగే ఇక్కడికి చాలామంది వస్తుంటారు. ఆ వచ్చేవాళ్ళు ఏం చేస్తారంటే అన్ని గుళ్ళలో లాగా ఇక్కడ కూడా అదే పద్ధతి ఏమో అని చెప్పేసి అని కొబ్బరికాయలు, పళ్ళు, పూలు అవి తీసుకొస్తారు అన్నమాట. ఇక్కడ పూలు అవసరం ఉండదు, పళ్ళు అవసరం ఉండదు, ఇక్కడ మీకు హుండీ కూడా ఉండదు, హుండీ కూడా ఉండదు. ఎందుకు అది పెట్టారంటే ధ్యానం నాన్నగారు ఆయన అనుకున్నది ఏంటి అంటే, కష్టంలో ఉన్న వ్యక్తి వచ్చేటప్పుడు ఏ ఆలోచన అంటే మొదలే కష్టంలో ఉన్నారు, వాళ్ళకి డబ్బు అనేది కూడా ఇంకో కష్టం అనేది పెట్టకూడదు అనే దాంతో ఇక్కడ తీసిస్తారన్నమాట. ఇంకోటి ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఏదైతే మాకు ఉందో అది పంచాలనే ఉద్దేశంతో పెట్టిందే ఈ విగ్రహం. ఇక్కడ ఉండేదేంటి తపశ్శక్తి. ఆ తపశ్శక్తి పంచేదానికి ఇక్కడ పెట్టారు కానీ సమాజం నుంచి ఒకటి తీసుకోవాలనే ఉద్దేశంతో కాదు. అందుకని ఇక్కడ మీకు మీరు పళ్ళు తేవాల్సిన అవసరం లేదు, పూలు అవసరం లేదు, అగరబత్తీలు అవసరం లేదు, అలాగే దక్షిణ కూడా అవసరం లేదు. ఇక్కడ మీకు పూజారి కూడా ఉండరు. ఎందుకంటే మీకు అమ్మవారికి మధ్య ఇంకొక అడ్డు అనేది ఉండకూడదు. మీరు నేరుగా మీ కష్టాన్ని అమ్మవారికి చెప్పుకోవాలి, ఆ వీలు కల్పించాలి అని చెప్పేసి. ఇవాళ సమాజంలో ఏంటి అంటే డబ్బుకు కానీ తిండికి కానీ ఒకప్పుడుతో పోల్చుకుంటే ఈ సమాజంలో అంత కొరత లేదు ఇప్పుడు. కానీ ఇప్పుడు కొరత దేనికి ఉంది అంటే మనశ్శాంతికి ఉంది. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లేవనుకోండి, మీరు కనీసం పక్క వాళ్ళని దొంగతనం చేసినా మీకు డబ్బులు వస్తాయి. కానీ మీకు మనశ్శాంతి లేకపోతే ఎక్కడి నుంచి మీరు దొంగతనం చేస్తారు? మీరు చేయలేరు. ఆ మనశ్శాంతి సమాజానికి ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టి దీని ద్వారా, ఈ విగ్రహం ద్వారా సమాజంలో ఈ తపశ్శక్తి, ఈ మనశ్శాంతి అందరికీ అందాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈ ధ్యానాన్ని పనిచేశారు.
ఇక్కడ ఈ తెల్ల టవల్స్ ఉంటాయి, అమ్మవారి ఒళ్ళో ఎప్పుడూ ఉంటాయి ఇవి. అమ్మవారి శక్తి వాటికి ఛార్జ్ అవుతూ ఉంటుంది. ఆ టవల్స్ ఏంటి అంటే అది మీరు 1,00,000 రూపాయలు ఇస్తానన్నా ఇవ్వరు. కానీ ఈ ఆశ్రమంలో ఆవులకు కానీ మీరు గడ్డి తీసుకొచ్చి ఇచ్చారంటే మేమే మీకు ఎదురొచ్చి హారతిచ్చి ఈ టవల్ కూడా మీకు ఇస్తామన్నమాట. అలాగే ఎవరన్నా కొత్త దంపతులు పెళ్లి బట్టలతో ఇక్కడికి వచ్చారు అంటే పెళ్లి పీటల నుంచి లేచి నేరుగా ఇక్కడికి వచ్చారంటే.